మైక్రోసాఫ్ట్ సంస్థ ఈరోజు కొత్త బిల్డ్ని అందుబాటులో తీసుకొచ్చింది. సో దీంట్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయన్నది ఇన్స్టలేషన్ పూర్తయిన తర్వాత చూద్దాం.
మైక్రోసాఫ్ట్ సంస్థ తాజాగా రిలీజ్ చేసిన ఇన్సైడర్ ప్రివ్యూలో వచ్చేటప్పటికి ఏరో గ్లాస్ ఎఫెక్ట్ అనేది మనకి ప్రవేశపెట్టబడింది. అలాగే కంప్లీట్గా కార్టనా ఇక్కడ వాయిస్ చేసే ఏదైతే కార్టనా ఉందో సో దానికి వచ్చేటప్పటికి లెఫ్ట్ సైడ్ నోట్బుక్ అని చెప్పేసి అని, రిమైండర్స్ అని చెప్పేసి అని, ప్లేసెస్ అని చెప్పేసి అని పూర్తిగా డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్లో మనం మాన్యువల్గా వెతుకునే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. అలాగే ప్రాజెక్ట్ స్పార్టాన్ అని ఎంతకాలం పిలవబడుతూ వచ్చిన కొత్త వెబ్ బ్రౌజర్ ఏదైతే ఉందో అది మైక్రోసాఫ్ట్ ఎడ్జీగా పేరు మార్చబడింది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం Microsoft Edge బ్రౌజర్లో ఉన్నాము. అలాగే మనం రీసైకిల్ బిన్ గమనిస్తే కనుక రీసైకిల్ బిన్ ఐకాన్ మారటాన్ని మీరు గమనించవచ్చు. అలాగే నోటిఫికేషన్ సెంటర్ ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్ సెంటర్లో వచ్చేటప్పుడు కంప్లీట్గా మనకి విజువల్గా బ్యూటిఫుల్గా ఉండే విధంగా బ్లాక్ బ్యాక్గ్రౌండ్తో మనకి దొరుకుతూ ఉంది. So Microsoft final version release చేయడానికి ముందు రిలీజ్ చేసిన మనకి బిల్డ్గా దీన్ని కన్సిడర్ చేయొచ్చు.